ఈరోజు మా అందరికీ కూడా పండగ ఉంది. బిర్యానీలు తెప్పిస్తా ఉన్నాము చిన్న పాప పేరుతోటి. మా టీం అంతా కూడా ఈరోజు ఫుల్ ఎంజాయింగ్.
మందు ఏర్లై పారుతుంది.
అంటే ఇక బిర్యానీ ఉంటే బీర్ అండ్ బిర్యానీ ఉంటది కదమ్మా పాపము వాళ్ళకి.
అదే మందు మా వాళ్ళందరి
అఫీషియల్ సెలబ్రేషన్ అన్నప్పుడు మనం అఫీషియల్ గా ఇచ్చేది. అన్అఫీషియల్ గా అంటే వాళ్ళు తీసుకుంటారు రోజు ఎట్లాగో.
అదే మా వాళ్ళకి మందు ఏర్లై పారుతుంది. ఆల్రెడీ వరంగల్ కొండమురళి అక్కడ వారిస్తున్నాడు, ఆల్రెడీ ఇక్కడ konda surekha హైదరాబాద్ లో వారిస్తున్నాడు.
ఆహా, ఆయన మరీ నాకు చెప్పాడు ఏంటంటే మీ వాళ్ళకి తెప్పిస్తాను అని అడిగిండు. లేదు బాబు మీరేమో టెన్షన్ పడకండి తెప్పిస్తాము అంటే, బిర్యానీలే కాదు అది కూడా తెప్పిస్తా అని చెప్పారు. ఎవరు ఎక్కువ డాన్స్ చేస్తే వాళ్ళకి మంది ఎక్కువ అని చెప్తాను.
లైవ్ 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 నేను కూడా యాడ్ అయినా, నేనే యాడ్ అయినా లైవ్ లో. నువ్వు కూడా హాయ్ చెప్పు ఒకసారి.